Welcome to the Federal Andhra Pradesh. గిరిజన విద్యార్థులకు విద్యనందించే ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ విద్యార్థుల బోధనతో పాటు వాళ్ళు మంచి చెడులు చూసుకోవాల్సిన అవసరం కోసం ఏర్పాటు చేసినవి. వీటి పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ గిరిజన గురుకుల విద్యాలయాల్లో విద్యార్థులకు మంచి సౌకర్యాలు ఉన్నాయా? వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉన్నారా? పౌష్టికాహారం మంచిగా అందుతుందా? బాగా చదువుకోగలుగుతున్నారా? గురుకుల విద్యాలయాలు అంటేనే అక్కడే ఉపాధ్యాయులతో పాటు వంట మనుషులు, వార్డను, స్వీపర్లు, ఇతర అన్ని సౌకర్యాలు అందించే వాళ్ళు ఉండటం కోసం ఏర్పాటు చేసింది. ఒక విధంగా ఆ విద్యార్థుల ఇల్లు గురుకులం అనేది ఎక్కడ చూసినా కూడా ఇంటితో సమానం. అంటే హాస్టల్లో సపరేట్ రూమ్లు ఉంటాయి, హాస్టల్లో ఉంటారు, అక్కడ చదువుకుంటారు, పడుకుంటారు, సాయంత్రం చదువుకుంటారు, నిద్రపోతారు, అక్కడ ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు సపరేట్గా నిర్మించినటువంటి తరగతి గదుల్లో ఉపాధ్యాయులు ఉంటారు, వాళ్ళు చదువు చెప్తారు. ఇది గిరిజన గురుకుల విద్యాలయాల్లో జరుగుతున్నటువంటి ఒక గిరిజన గురుకుల విద్యాలయమే కాదు, ఏ విద్యాలయాల్లోనైనా జరిగే పరిస్థితి ఇది గురుకుల విద్యాలయాల్లో. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకంగా పాడేరు, అట్లాగనే ఏజెన్సీ ప్రాంతంలో, పైగా ఒరిస్సా ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల అడవుల్లో ఉన్నటువంటి కురుపాం నియోజకవర్గ కేంద్రం కురుపాం లాంటి గిరిజన గురుకుల విద్యాలయంలో చదువుతున్న విద్యార్థుల్లో కామెర్ల వ్యాధి సోకి ఇద్దరు చనిపోయారు. దాదాపు 150 మంది అస్వస్థకు గురయ్యారు. ఆ హాస్టల్లో అంటే ఆ గురుకులంలో చదువుతున్నది 200 మంది విద్యార్థినులు. అక్కడ 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఉంది. ఈ విద్యార్థుల కోసం ఎన్ని సౌకర్యాలు కలుగు చేయాలనో అన్ని సౌకర్యాలు ప్రభుత్వం కలుగు చేయాలి. కానీ అక్కడి వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, తమ పిల్లలకు గత ప్రభుత్వంలో నాడు నేడు పథకం కింద మంచినీటి కోసం ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేశారు, చాలా బాగుంది. ఆ తర్వాత 3 నెలల క్రితం ఆ ఆర్ఓ ప్లాంటు మూతపడింది, తాగటానికి మంచినీళ్ళు లేవు. ఆ బయట బోర్లో కలుషితమైనటువంటి నీటిని తీసుకొని తాగుతున్నారు. నిజంగా ఉపాధ్యాయులు కూడా అయ్యే నీళ్లు తాగుతున్నారా? అక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్ సిబ్బంది అవే నీళ్లు తాగుతున్నారా? మరి పిల్లలకు ఆ నీటిని ఎందుకు ఇస్తున్నారు? అనారోగ్యం పాలవుతున్నా ఎందుకు పట్టించుకోలేదు? వారం రోజుల క్రితం ఇద్దరు విద్యార్థినులు చనిపోయారు. అంతేకాకుండా అంతకుముందు దాదాపు అంటే 10 రోజుల నుంచే అస్వస్థకు గురవుతూ ఉన్నారు, విరోచనాలు అవుతూ ఉన్నాయి, పిల్లలు ఆ శరీరం అంతా పచ్చగా మారిపోతూ ఉంది, చాలామంది ఏలబడిపోతున్నారు, తరగతి గదిలో కూర్చోలేని పరిస్థితి వచ్చింది, హాస్టల్లో అన్నం తినడానికి కూడా రాలేని పరిస్థితి ఉంది.
అంటే దీనిని గమనించాల్సినటువంటి అక్కడ ఉన్నటువంటి వార్డెన్ కానీ, వాచ్మెన్ కానీ, ఇతర సిబ్బంది కానీ ఏమయ్యారు, ఎందుకు పట్టించుకోలేదు? సరే, ఒకవేళ స్కూల్లో టీచర్ల సంఖ్య అంటే కొత్త వాళ్ళు వచ్చేంతవరకు కొంత తగ్గింది అనుకోవచ్చు, అది వేరే విషయం. కానీ పిల్లల బాగోగులు చూడాల్సినటువంటి ఈ రెసిడెన్షియల్ స్కూల్ సిబ్బంది ఏమయ్యారు, ఎందుకు పట్టించుకోలేదు అనేది పెద్ద ప్రశ్న. పైగా విజయనగరం జిల్లాకు చెందినటువంటి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి, ఆమె ఏం చేస్తుంది, ఎందుకు పిల్లల గురించి ఆలోచించడం లేదు? ఆమె ఒక గిరిజన మహిళ, అప్పుడప్పుడు గిరిజన సంక్షేమ హాస్టల్స్ను, రెసిడెన్షియల్ స్కూల్స్ను తనిఖీ చేయటము, అక్కడ పిల్లల బాగోగుల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అసలు ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళు ఏర్పాటు చేయడంలో కానీ, గిరిజనుల అభివృద్ధికి చర్యలు తీసుకోవడంలో కానీ ప్రధానమైనటువంటి అంశం ఏంటి? వీళ్ళు ఆధునిక సమాజానికి దూరంగా ఉన్నారు, ఆధునిక సమాజంలో కలవాలి, అందరూ చదువుకోవాలి, బయట ప్రపంచాన్ని చూడాలి, అడవులను వదిలిపెట్టి కొంచెం దూరంగా రావాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖను ఏర్పాటు చేసి కార్యక్రమాలు నిర్వహిస్తుంటే, మరి ఇది పాలకుల్లో ఉన్న నిర్లక్ష్యమో లేకపోతే అక్కడ సిబ్బందిలో ఉన్న నిర్లక్ష్యమో, అక్కడ ఉన్నటువంటి పిల్లలు ఒకరొకరుగా చనిపోయే పరిస్థితుల వరకు వచ్చింది అంటే ఆ హాస్టల్లో ఏం జరుగుతుంది, ఆ రెసిడెన్షియల్ స్కూల్ ఎందుకు ఏర్పాటు చేశారు, అంతమంది పిల్లలు ఈ సిబ్బంది మీద భారం వేసి తమ పిల్లలను ఆ స్కూలుకు పంపించినటువంటి తల్లిదండ్రులు వచ్చి ఆ హాస్టల్ ముందు కూర్చొని ఏడుస్తున్నారు. రెసిడెన్షియల్ స్కూలు అమ్మ సంధ్యారాణి గారు, మీరు మొదటి సంతకం ఏం పెట్టారు? హాస్టల్, ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళను హాస్టళ్లను బాగు చేద్దామని చెప్పేసి అన్నారు. ఏం జరుగుతుంది, మా పిల్లలు చనిపోతున్నారని చెప్పేసి Kurupam tribal welfare residential school ముందు శుక్రవారం రోజు విద్యార్థుల తల్లిదండ్రులు భారీ ఎత్తున ధర్నా చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విశాఖపట్నంలోని కేజీహెచ్ ఆసుపత్రిలో ఇప్పటికీ ఒక 50 మంది ఇంకా చికిత్స పొందుతున్నారు. అట్లాగనే విజయనగరము అంటే పార్వతీపురం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆసుపత్రిలో సుమారు 60 నుంచి 70 మంది ఇంకా చికిత్స పొందుతున్నారు. ప్రభుత్వం మాత్రము ఒక 130 మందికి అస్వస్థ వచ్చింది, ఒక 30 మంది వరకు కేజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. వీళ్ళ కోసం తగిన చర్యలు తీసుకున్నాం, వీళ్ళకు బ్లడ్ కూడా మార్పు చేశామని చెప్తున్నారు. నిజంగా డయాలసిస్ చేసే పరిస్థితి వస్తే పిల్లలు బతుకుతారా? వాళ్ళ పరిస్థితి ఏంటి? రక్త మార్పిడి అనేది విధిలేని పరిస్థితుల్లో, ఇక ప్రాణం పోతుంది అన్న పరిస్థితుల్లో మాత్రమే జరుగుతుంది. అట్లాంటి వైద్య చికిత్స కేజీహెచ్లో ఈ చిన్న పిల్లలకు జరిగిందంటే ఏం జరుగుతోంది?
పౌష్టికాహారం అందించడంలో కూడా చాలా లోపాలు ఉన్నాయనేది తల్లిదండ్రులు చెప్తున్న మాట. మా పిల్లలు ఆ రెసిడెన్షియల్ స్కూల్ నుంచి అప్పుడప్పుడు ఇంటికి వస్తే ముఖాలు తెల్లబోయి ఉంటాయి, పెదాలు తెల్లంగా మారి ఉంటాయి, అంతా పీక్కుపోయి ఉంటారు, నీరసంగా కనిపిస్తూ ఉంటారు. ఏంటంటే అమ్మ మేము ఆ అన్నం తినలేకపోతున్నామమ్మా అని చెప్పేసి బాధతో మాట్లాడుతుంటారని చెప్పేసి తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారంటే మరి పిల్లలకు అందించాల్సినటువంటి పౌష్టికాహారం ఎక్కడికి పోతుంది, ఎందుకు ఇవ్వడం లేదు? పైగా రెసిడెన్షియల్ స్కూలు, అట్లాగనే ఏకలవ్య రెసిడెన్షియల్ స్కూల్స్ను కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేసింది. ఇంకా ఆ స్కూళ్లకు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు ఎక్కువ ఇస్తుంది, స్కాలర్షిప్ కూడా. అక్కడ మెను కూడా సపరేట్గా ఉంటుంది, అక్కడ చదువు బాగుండాలి. కానీ అవి కూడా వీటికి ఏ మాత్రం తీసుకోవడం లేదు. ఇవి ఎట్లున్నాయో అవి కూడా అట్లనే ఉన్నాయి. అసలు residential education society ఏం చేస్తుంది? ఇంతకుముందు గ్రూప్ 1 ఆఫీసర్ను సెక్రటరీగా నియమించేవాళ్ళు, కానీ ఇప్పుడు కార్యదర్శిగా ఐఏఎస్ నియమించారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు, ఏజెన్సీలో ఏం జరుగుతోంది, అడవుల్లో పిల్లల భద్రత ఏంటి, ప్రాణాలు ఏంటి, వాళ్ళ వైద్య సౌకర్యాలు ఏంటి, చదువులు ఏంటి, ఆ పిల్లలు డ్రాప్ అవుట్ ఎందుకు అవుతున్నారు, గిరిజన పిల్లలు 70% డ్రాప్ అవుట్ అవుతున్నారు, ఎందుకు అవుతున్నారు ఆ డ్రాప్ అవుట్? దానిని గుర్తించి ఆ పిల్లలను తీసుకొచ్చి స్కూల్లో ఉంచి మంచిగా చదువు చెప్పాల్సినటువంటి వాళ్ళు స్కూల్లో పెట్టి వాళ్ళు నిర్బంధంలో బతుకుతున్నామన్న భయంతో చనిపోయే పరిస్థితిని తీసుకొచ్చారు అనంటే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్లో జరుగుతున్న పరిస్థితులు ఏంటి, ఆరోగ్య పరిస్థితి ఏంటి? ముఖ్యమంత్రి స్వయంగా కలుగజేసుకొని అమ్మ అక్కడ ఏదో జరుగుతుంది, పిల్లలు చనిపోయారు, చాలామంది అస్వస్థతకు గురయ్యారు, నువ్వు వెంటనే ఆసుపత్రికి పొమ్మని చెప్పేసి ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్కి చెప్తే అప్పుడు ఆమె కేజీహెచ్కి పోయి పరామర్శిస్తుంది పిల్లలను, తల్లిదండ్రులకు నచ్చజెప్పాలని చూస్తుంది. కానీ తల్లిదండ్రులు చాలా ఆగ్రహంతో ఉన్నారు. ఏజెన్సీలో చాలా వరకు వ్యాధుల బారిన పడుతున్నారు, పిల్లలే కాదు పెద్దలు కూడా వ్యాధుల బారిన పడుతున్నారు. వైద్య శాఖ అప్రమత్తం కావాలి. వైద్య శాఖ మంత్రి కనీసం పోయి అక్కడ ఆ సత్యకుమార్ యాదవ్ ఆ పిల్లలను పరామర్శించడం కానీ చూడటం కానీ ఎందుకు ఈ పరిస్థితులు వచ్చాయని చెప్పేసి సమగ్రంగా తెలుసుకోవటం కానీ చేయలేదు. ఆయనే కాదు, అచ్చెన్నాయుడు ఉన్నాడు మంత్రి, ఆయన కూడా మరి టెక్కలి నియోజకవర్గం ఆ పక్కనే ఉంటాడు, ఆ ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించినటువంటి ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి నాయకుడు, పైగా ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినటువంటి వాడు, ఇప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నారు. ఆయన కూడా జస్ట్ ఏం జరిగిందని తెలుసుకున్నాడు తప్పితే పట్టించుకోలేదు. ఇంత ఘోరమైన పరిస్థితులు ఎందుకు ఏజెన్సీలో ఉన్నాయి, ఈ పరిస్థితులు ఎప్పుడు మారుతాయి, మా బతుకులు ఎప్పుడు బాగుపడతాయని చెప్పేసి అక్కడ తల్లిదండ్రుల ఆవేదనతో మమ్మల్ని బాగు చేయండి అని చెప్పి కోరుకుంటున్నారు.